హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్ నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న రీసేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. పడమర ఫేస్తో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోరు పడమర ఫేస్తో ఉంటుంది ఫ్రెండ్స్. ప్లింత్ ఏరియా 822 SFT వస్తుంది. కార్ పార్కింగ్ ఉందండి, కబోర్డ్స్ ఉన్నాయి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళకి మంచి సదవకాశం ఫ్రెండ్స్ ఇదైతే. చిల్డ్రన్స్ బెడ్రూము చూస్తున్నారు మీరు. రీసేల్ ఫ్లాట్ అండి. 30 ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చండి. చాలా దగ్గరగా ఉంటుంది హైవేకి. డైనింగ్ ఏరియా, కిచెన్ పక్కన కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. వాష్ ఏరియా నుంచి కూడా తూర్పు వైపు నడకుందండి ఈ ఫ్లాట్కి. అంటే పడమర వైపు నుంచి నడవచ్చు, తూర్పు వైపు నుంచి కూడా నడవచ్చు అండి. ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మాస్టర్ బెడ్రూమ్ అండి, కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, గొల్లపూడి వన్ సెంటరు హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. 30 ల్యాక్స్ మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ వెస్ట్ ఫేసింగ్తోనే ఉంటుంది. బ్యాంక్ లోన్ వస్తుందండి, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి సమాచారం తెలియజేస్తామండి. అందరూ నమస్కారం ఫ్రెండ్స్, thank you.